Hi friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో నేను మీషో నుంచి ఒక డ్రెస్ని ఆర్డర్ చేశాను. ఈ డ్రెస్ వచ్చేసి మీషోలో కనీసం 1,00,000 మంది పైనే ఆర్డర్ చేశారు. మరి ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూసేద్దామా? ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ మీద ఇదంతా ప్రింటెడ్. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. అలానే కిందకు వచ్చేసరికి కట్స్ కాకుండా జాయింట్ ఇచ్చేసారు. ఇప్పుడు ఈ డ్రెస్ లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దామా? ఈ డ్రెస్ క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా బాగుంది. కానీ నాకు డ్రెస్ వేసుకుంటే ఈ నెక్ దగ్గర వచ్చేసి చాలా చిన్న నెక్ ఇచ్చారు. ఈ నెక్ దగ్గర అంత కంఫర్ట్గా అనిపించట్లేదు నాకు డ్రెస్ వేసుకుంటే. అందుకనేసి ఈ డ్రెస్ నేను రిటర్న్ పెట్టేస్తున్నాను. క్లాత్ పరంగా అయితే చాలా బాగుంది, మెత్తగా చాలా బాగుంది. కొంచెం ఈ నెక్ వల్లనే కొంచెం ప్రాబ్లంగా ఉంది అంతే, అంత కంఫర్ట్ అనిపించలేదు నాకు. మరి చాలా చిన్న నెక్ ఇచ్చారు. బ్యాక్ కూడా చాలా పైకి ఉంది, ఫ్రంట్ కూడా చాలా పైకి ఇచ్చేశారు. కాబట్టి ఈ నెక్ వల్ల అంత కంఫర్ట్గా అయితే నాకు డ్రెస్ వేసుకుంటే అంత కంఫర్ట్గా అనిపించట్లేదు. కాబట్టి ఈ డ్రెస్ని రిటర్న్ పెడుతున్నాను. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇట్లా చిన్న మెడ వేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. కంఫర్ట్ ఓకే అనుకునే వాళ్ళు ఈ డ్రెస్ తీసుకోవచ్చు. లేదు మరి ఇంత చిన్న నెక్ వస్తే మాకు అంత కంఫర్ట్గా ఉండదు అనుకునే వాళ్ళైతే ఈ డ్రెస్ని స్కిప్ చేయొచ్చు. ఈ డ్రెస్ వచ్చేసి నేను ఎక్కువ మంది పర్చేస్ చేశారు కదా, చాలా కంఫర్ట్గా బాగుంటుంది అనుకున్నాను. కానీ అంతమంది పర్చేస్ చేసినా కూడా నాకు ఎందుకో అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు నెక్ వలన.
మీషోలో ప్రోడక్ట్ చూసిన వెంటనే ఈ డ్రెస్ ఇంతమంది పర్చేజ్ చేశారు కదా, చాలా బాగుంటుంది అనుకున్నాను. కానీ క్లాత్ పరంగా అయితే బాగుంది. క్లాత్ పరంగా అయితే చాలా మెత్తగా బాగుంది. కొంచెం నెక్కే ప్రాబ్లం, అంతకుమించి ఏం లేదు. మనం పెట్టిన కాస్ట్కి రీజనబుల్గానే ఉంది. ఇది ఎక్కువ కాస్ట్ కోలేదు, 260 రూపీస్ వరకు పడింది అంతే. మనం పెట్టిన కాస్ట్కి రీజనబుల్గానే ఉంది. కానీ కొంచెం నెక్ వరకే ప్రాబ్లం. నెక్ కనుక కొంచెం పెద్దగా ఉన్నట్టయితే, కొంచెం రౌండ్ నెక్ వచ్చినట్టయితే కంఫర్ట్గా ఉండేది. మరి నెక్ పైకి ఉండేసరికి కంఫర్ట్ అనిపించక రిటర్న్ పెట్టేస్తున్నాను ఈ డ్రెస్ని. ఇలా వస్తుంది అనుకోలేదు ప్రోడక్ట్ అయితే, ఇంత చిన్న నెక్ వస్తుంది అనుకోలేదు. మీకు ఎలా ఉంది ఈ డ్రెస్? బాగుందా? కాకపోతే డ్రెస్ లుక్ అయితే వేసుకున్నాక బాగుంది. మీకు ఎలా ఉంది డ్రెస్? మీకు నచ్చిందా? ఈ వీడియో ఎలా ఉంది? మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, మన ఛానల్ కనుక ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.